అందుకే పెద్దలు చెప్తారు ఏమిటంటే, డబ్బుతో నువ్వు మంచం కొనచ్చు కానీ నిద్రను కొనలేవు కదా. డబ్బుతో నువ్వు మంచాన్ని చక్కగా లక్ష రూపాయలు పెట్టి మంచం కొనొచ్చు. ఏమంటారు, బస్తర్ టేకు వుడ్డుతోటో ఇంకొక టేకు వుడ్డుతోటి మంచి నగిషి వర్క్ చేసి చక్కగా ఒక మంచం కొని దాని మీద అలా కూర్చుంటే కుంగిపోయే పొరుపు కొని నువ్వు ఉండొచ్చు. మంచం కొనొచ్చు కానీ నిద్ర కొనలేవు. పుస్తకాలు కొనొచ్చు కానీ జ్ఞానాన్ని కొనలేవు. అలాగనే ఆహారాన్ని కొనొచ్చు కానీ ఆకలిని కొనలేవు. ఎంతైనా ఇంట్లో మీ అమ్మగారు చక్కగా మా మాంసం ఈ కూర అన్ని వండి పెట్టారు, జ్వరం వచ్చింది తినగలుగుతామా? ఇడ్లీ తీసుకొని రావాలి, అందులో మళ్ళీ చట్నీ లేకుండా తినాలి. షుగర్ ఉంది, నీ ముందు మీ వాళ్ళందరూ పిండి వంటలు పెట్టారు, తినగలుగుతావా? కాకరకాయ జ్యూస్ తప్పక. ఆహారం ఉంది కానీ ఆకలి లేదే. డబ్బులు ఉన్నాయి కానీ సుఖము లేదే. మందులు కొనుక్కోవచ్చు, ఆరోగ్యాన్ని కొనగలవా? డబ్బులు సంపాదించవచ్చు, ఆరోగ్యాన్ని కొనగలవా? కావున ఇండ్లు కొనగలం, ఇంట్లు మంచి ఇల్లు కట్టుకోగలం. అందులో సుఖంగా జీవించే కుటుంబం అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుందా? మా త్రీ బెడ్రూమ్ ఫ్లాట్, నా మంచం నాకు, నా టీవీ నాకు, మా ఆవిడ మంచం ఆవిడకి, మా ఆవిడ టీవీ పేరుకు మాత్రం పెద్ద ఫ్లాట్, ఇండివిజువల్ ఫ్లాట్, డూప్లెక్స్ ఇల్లు. ఏముంది ఇంటిలో? ఇంటిలో అది అంటారు కదా, ఇంట్లో మాత ఇంట్లో ఏదో ఈగల మాత బయట అదన్నట్టు, అప్పుడు బయట వాళ్ళ అప్పుల మాత ఇంట్లో ఈగల మాత అన్నట్టు జీవితము దుర్బలమే.